ఈరోజు ఈ సభకు ముఖ్య అతిథిగా వచ్చిన మన malkajgiri ఎంపీ etala rajender అన్న గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా మాజీ సైనికులు, సైనికుల తరఫున జై హింద్. బోలో భారత్ మాతా కీ బోలో భారత్ మాతా కీ. ఈరోజు ఈ విషయంలో ఒకటే, ఈ కూల్చివేతలకు గల కారణాలు ఏమో ఇంతవరకు ప్రజలందరూ కూడా మీకు విన్నవించినారు. ఎంపీ గారికి, మా malkajgiri ఎంపీ గారికి మా యొక్క జవహర్ నగర్ కూడా వస్తది కాబట్టి ఇక్కడ వేదిక అలంకరించిన వారికి, ప్రజలకు, అధికారులకు అందరికీ ఒక విషయం నేను మాజీ సైనికులుగా జనరల్ సెక్రటరీగా మీకు తెలియపరిచేది ఏంటంటే, ఇది ప్రభుత్వ భూమి కాదు కాబట్టి కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ ఈ భూమి మీదకి వచ్చి పేద ప్రజల యొక్క ఇండ్లను కూల్చివేయొద్దని మనవి. రెండవది, ఇక్కడ ఏ ఒక్క చిన్న గుడిసె కూడా కబ్జా చేయబడలేదు. మాజీ సైనికుల దగ్గర పదో పరకో ఇచ్చి వాళ్ళు కొనుక్కొని కట్టుకొని ఉంటున్నారు కాబట్టి వాళ్లకు ఏ విధమైన అన్యాయం జరగొద్దు. నా మూడో విషయము, ఈ యొక్క 5977 ఎకరాల 3 కుంటలు అతి త్వరలో మాజీ సైనికుల సంక్షేమ సంఘానికి వస్తున్నది. ఈ రోజు ఈ సభా వేదికను మా యొక్క చైర్మన్ గారు తెలియపరిచారు. ఏంటంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నివసించుచున్న ఒక్కొక్క పేద ప్రజకు రెగ్యులరైజేషన్ ఇస్తారు అని చెప్పమని చెప్పారు. కాబట్టి మీరు పట్టాల కోసము లేకుంటే దేనికోసము మీరు ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. మీ అందరికీ కూడా మన ఎంపీ etala rajender గారి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రెగ్యులరైజేషన్ చేయబడుతుందని తెలియపరుస్తూ, ఈ రోజు తర్వాత ఎంపీ గారు ఎట్టి పరిస్థితులలో కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ ఒక్క ఇల్లు కూడా కూల్చవద్దు. కూల్స్తే వాళ్ళందరినీ ఎత్తుకొని తీసుకుపోయి చందాపురం చెరువులు వేసేయండి.
అన్న ధన్యవాదాలు.